చేస్తున్నాం. మరొక పునరుత్థానం మా జీవితాల్లో ప్రసాదించి మీ మాటలు పంచుకునే యోగ్యత భాగ్యము మాకు కలుగజేసినందుకు వందనాలు చెల్లిస్తూ, పాటల్లో తోడుగా ఉన్నావు తండ్రి, ఆరాధనలో తోడుగా ఉన్నావు తండ్రి. నాయన మరి మీ మాటలు వినడానికి మేము సిద్ధపడుతుండగా మా ప్రాణాత్మ దేహములను మీరు సిద్ధపరచమని, వింటున్న బిడ్డలకు వినగల చెవిని గ్రహించి ఆలోచించి అర్థం చేసుకునే హృదయాలను అనుగ్రహించమని మాట్లాడుచుంటున్న నేను నా జ్ఞానముతో మాట్లాడకుండా మీ పరిశుద్ధాత్మ సహాయమును మీరు అనుగ్రహించమని కోరుతూ ప్రార్థిస్తూ క్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. ఈరోజు ఒక చిన్న అంశాన్ని మనం నేర్చుకుందాం, గొప్ప విశ్వాసం. ఈరోజు మనం నేర్చుకోబోతున్నటువంటి అంశము గొప్ప విశ్వాసాన్ని గురించి మనం నేర్చుకోబోతున్నాం. గొప్ప విశ్వాసము మనకు అవసరమా అంటే అవసరమే. ముందుగా సమయం ఇచ్చిన దేవునికి, కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఈ అంశాన్ని గురించి నేర్చుకోవటం చాలా ప్రాముఖ్యమని మీకు తెలియచేస్తున్నా. ప్రపంచ పరిస్థితులు బాగలేవు, ప్రపంచ పరిస్థితులు బాగలేవు. ఒకవైపు యుద్ధ వాతావరణం, యుద్ధం జరగాల వద్దని చర్చలు, ఆ చర్చల వలన ఇంకొంచెం వాతావరణం వేడెక్కి ఇంకా యుద్ధ వాతావరణాలు తీసుకొస్తున్న పరిస్థితుల్లో ప్రపంచం ఎలా ముందుకెళ్తుందంటే అంతు చిక్కని రోగాలు ఒకవైపు, భయంకరమైన యాక్సిడెంట్లు మరొక వైపు, అవునా కదా, ప్రమాద పరిస్థితులు మరొక వైపు. ఇలా ప్రపంచ పరిస్థితులు తలకిందులు అవుతున్నప్పుడు వయసుతో సంబంధం లేకుండా వయసుతో సంబంధం లేకుండా మరణాల రేటు పెరిగిపోతుంది. చిన్నోళ్లకు పెద్దోళ్లకు అందరికీ గుండెపోటు వచ్చేస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఎలా బ్రతకాలి, ఏ రకంగా బ్రతికితే మనం దేవుని దగ్గరికి వెళ్ళగలుగుతామన్నది ఒకసారి మనందరం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది అని ఈ అంశాన్ని మీ ముందు పెడుతున్నా. జాగ్రత్తగా పరిశీలిద్దాం. బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి ఒక మంచి మాటను చదువుకుందాం. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము మొదటి వచనం. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం.
విశ్వాసమనున్నది
విశ్వాసమనున్నది
నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్న యున్నవనుటకు రుజువునై ఉన్నది.
నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. ఇంత కష్ట పరిస్థితుల్లో ప్రపంచం ఉంటే ఈ కష్ట పరిస్థితుల్లో మనం ఎలా బ్రతకాలంటే విశ్వాసముతో బ్రతకాలి. ఈ పరిస్థితులను బట్టి విశ్వాసం నుంచి మనం దిగజారిపోయే, దేవునికి దూరం అయిపోయి దేవుణ్ణి విడిచిపెట్టేసే అవకాశాలు చాలా మెండుగా ఉంటాయి. ఆ పరిస్థితుల్లో మనం విశ్వాసంగా బ్రతకాలి అని వాక్యం చెప్తుంది. అసలు ఇంతకీ మొదటి ప్రశ్న ఏంటంటే విశ్వాసం అంటే ఏంటి?
దానిని ఎలా కొనసాగించాలో చూడాలి మనం. దాన్ని ఎలా నమ్మాలి? విశ్వాసం అంటే ఏంటి అసలు, దానిని ఎలా కొనసాగించాలి అని మనం ఆలోచిస్తే, విశ్వాసం అంటే ఏమని చెప్తుంది బైబిల్ అని మనం అడిగితే, విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైన ఉన్నవనుటకు రుజువై ఉన్నది. విశ్వాసం అంటే ఏంటంటే కంటికి కనబడని దానిని నమ్మటమే విశ్వాసం. అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది అంటుండు. ఇంతకు అదృశ్యమైన ఏంటి? విశ్వాసమే అదృశ్యమైనది, కంటికి కనపడట్లేదు, అవునా కదా? పరలోకం కంటికి కనపడట్లేదు, నరకం కంటికి కనపడట్లేదు. అసలు యేసు ప్రభు పుట్టాడో లేదో కూడా మనకు తెలియదు, చనిపోయాడో లేదో కూడా మనకు తెలియదు, సమాధి చేయబడిండో లేదో కూడా మనకు తెలియదు, అవునా కదా? ఆయన తిరిగి పునరుత్థానుడు అయ్యిండో లేదో కూడా మనకు తెలియదు. అంటే ఒక బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తుంది, ఇవన్నీ జరిగాయి, జరుగుతున్నాయి, పరలోకం ఉంది, నరకం ఉంది, యేసుక్రీస్తు వచ్చాడు అని ప్రపంచ చరిత్రలో ఉన్నటువంటి అత్యంత ప్రతిష్టాత్మకమైన గ్రంథాలలో పరిశుద్ధ గ్రంథముగా పిలువబడుతున్నటువంటి బైబిలు సెలవిచ్చిన మాటను మీకు తెలియచేస్తున్నా. ఇవన్నీ జరిగాయి, జరుగుతున్నాయి, ఉన్నాయి, అది మీరు నమ్మాలి అని ప్రపంచ చరిత్ర చెప్పింది. దేవుని మాటలు కూడా చెబుతున్నాయి గనుక ఈ విషయాన్ని మనం నమ్మి తీరాలి. పరలోకముంది, నరకముంది, దేవుడు ఉన్నాడు. మనం చేసే తప్పొప్పులకు ఖచ్చితంగా ఒకరోజు తీర్పు కూడా ఉంది అని నమ్మాలి. అదే విశ్వాసం. విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది అన్నాడంటే, ఇదిగో మనం చూడని వాటిని నమ్మటమే నిజమైనటువంటి విశ్వాసమని మీ అందరికీ ప్రభు పేరిట నేను తెలియచేస్తున్న జాగ్రత్త. ఇంతకీ ఇది ఉందని ఎలా నమ్మాలి, ఏ విధంగా మనం నమ్మాలి అని మనం ఆలోచిస్తే జరిగిన సందర్భాలు, చరిత్రను బట్టి మనం నమ్మాలి. ఇంతకీ ఏం జరిగింది? ఎవరైనా విశ్వాసంలోనికి వచ్చారా? విశ్వాసంలోనికి వస్తే వాళ్ళలో విశ్వాసం ఉందా? అన్యుల్లో నుంచి నూతనంగా ప్రభువులోకి వస్తే వారిలో ఎలాంటి విశ్వాసం ఉంటుంది? మొదటిది అసలు విశ్వాసం అంటే ఏంటి అనేది నేను మీకు చెప్పాను. విశ్వాసం అంటే ఏంటో మనకు తెలుసు, కానీ మనం విశ్వాసములో ఎలా బలంగా స్థిరపడాలి, విశ్వాసములో ఎలా బలపరచబడాలి? కష్టకాలాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, శోధనలు వస్తాయి, బాధలు వస్తాయి, కానీ విశ్వాసములో ఎలా స్థిరపడాలి? ఈరోజు చాలామందికి కష్టాలు వస్తేనే దేవుని విడిచిపెట్టేస్తారండి. దేవుడు మాకేమీ చేయలేదు, దేవుడు మాకు అన్యాయం చేశాడు అని దేవునికి దూరమయ్యే పోయే పరిస్థితులు. అంటే వాళ్ళు అవసరాల కోసమే ప్రభు దగ్గరకు వస్తారు.
అవసరాలు తీరకపోతే ప్రభువుని విడిచిపెట్టేస్తారు. ఇది విశ్వాసమా? ఇది క్రైస్తవ్యమా? ఇది దేవుడు కోరుకున్న భక్తే అని మనం ఆలోచిస్తే ఇది దేవుడు కోరుకున్న భక్తి ఎంత మాత్రము కాదు అని మీ అందరికీ జ్ఞాపకం చేస్తున్నా. మరి అసలు విశ్వాసములో మనం ఎలా స్థిరపడాలి, ఎలా బలపడాలి తెలుసుకుందాం. విశ్వాసం అంటే ఏందో మీకు చెప్పాను. ఇప్పుడు విశ్వాసములో ఎలా స్థిరపడాలో కూడా మీకు ఒక పాయింట్ చూపించి నేను ముందుకు తీసుకొని వెళ్తాను. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని ఇరవై రెండో వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండో వచనాలను మనం చదువుకుందాం.
యేసు అక్కడి నుండి బయలుదేరి
యేసు అక్కడ నుండి బయలుదేరి
తూరు సీదోనుల ప్రాంతమునకు వెళ్ళగా,
సు తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా,
ఇదిగో ఆ ప్రాంతముల నుండి
ఇదిగో ఆ ప్రాంతముల నుండి
కనాను స్త్రీ ఒకటి వచ్చి,
కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బహు బాధపడుచున్నదని కేకలు వేశను.
ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దెయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను కేకలు వేసెను.
ఇక్కడ ఒక స్త్రీ కష్టాల్లో ఉంది, బాధల్లో ఉంది. ఏంటి ఆ కష్టము, ఏంటి ఆ బాధ అంటే తన కుమార్తెకు దయ్యం పట్టింది. ఎన్ని చోట్ల తిరిగినా ఆ దయ్యము ఆమెను విడిచిపెట్టట్లేదు. వాళ్ళు ఎవరు అంటే అన్యులు. కనాను స్త్రీ అన్నాడు. కనాను స్త్రీ అంటే యేసు ప్రభు నమ్మరు, పూర్తిగా యూదులకు వ్యతిరేకులు. ఈ విషయాన్ని మీరు బాగా గమనించాలి. అన్యులు, యేసు ప్రభువుని ఎరగని వారు. కానీ యేసు ప్రభు తూరు సీదోన్ అనే ప్రాంతాలకు వచ్చాడని తెలుసుకొని అప్పటికే ఆమె యేసుక్రీస్తు గురించి వినుంటుంది. పలానా యేసు ప్రభు అని ఆయన బాగు చేస్తున్నాడు, స్వస్థపరుస్తున్నాడు, అద్భుతాలు జరిగిస్తున్నాడు, ఆయన దగ్గరికి వెళ్తే మాకు మేలు జరిగిద్దన్న వార్త ఆమె కూడా వినుంటుంది. అయితే ఆ ప్రాంతములోకి వచ్చాడని తెలుసుకున్న వెంటనే ఆమె యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయి అడుగుతుంది, ప్రభునయ్యా, నా కుమార్తె సావడానికి సిద్ధమై ఉన్నదయ్యా, దయ్యం పట్టిందయ్యా, బహు బాధపడుచుందయ్యా, నా బిడ్డను స్వస్థపరచు అని అడుగుతుంది. ఒకసారి మార్కు సువార్తలోకి వెళ్ళి ఈ సందర్భాన్ని మరొకసారి చదువుకుందాం. మార్కు సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం చదువుకోగలిగితే, మార్కు సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు.
అపవి అపవిత్రాత్మ పట్టిన
అపవిత్రాత్మ పట్టిన
చిన్న కుమార్తె గల ఒక స్త్రీ
చిన్న కుమార్తె గల ఒక స్త్రీ ఆయనను గూర్చి విని వెంటనే వచ్చి
ఆయనను గూర్చి విని వెంటనే వచ్చి ఆయన పాదముల మీద పడెను.
ఆయన పాదముల మీద పడెను.
ఆ స్త్రీ సురోపెని పెనికయ వంశ గ్రీసు దేశస్థురాలు.
ఆ స్త్రీ సురోఫెనీకియ వంశమందు పుట్టిన గ్రీసు దేశస్థురాలు.
ఆమె తన కుమార్
అంటే వాళ్ళ అన్యులు. ఈ విషయాన్ని మీరు బాగా గమనించాలి.
అపవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తె గల ఒక స్త్రీ ఆయనను గూర్చి విని, నేను చెప్పానుగా ఆయన గూర్చి విన్నది, విన్న వెంటనే వచ్చి ఏం చేసింది? వెంటనే వచ్చి ఆయన పాదముల మీద పడెను. ఆ స్త్రీ సురోఫెనికే వంశస్థు వంశమందు పుట్టిన గ్రీసు దేశస్థురాలు, అన్యులు. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే వీళ్ళకి యేసుక్రీస్తు ఏమాత్రం పరిచయం లేదు, కానీ ఆయన మేలు చేస్తాడని, స్వస్థపరుస్తాడని, అద్భుతాలు చేస్తాడని, ఆశ్చర్యక్రియలు చేస్తాడని బాగా విన్నది. విన్న వెంటనే నా బిడ్డకు పట్టిన దయ్యం పోవాలంటే నేను యేసు దగ్గరికి మాత్రమే వెళ్ళాలి అనుకుందండి. ఆమె అప్పుడు కులం చూడలేదు, మతం చూడలేదు, జాతి చూడలేదు, ఈ భాష చూడలేదు, ప్రాంతం చూడలేదు, ఏమీ చూడలేదు. మా వంశం వారు మమ్మల్ని వెలేస్తారేమో, మా కులం వారు మమ్మల్ని వెలేస్తారేమో అని ఆలోచించలేదు. నా బిడ్డ బాగుపడితే చాలు అనుకుంది. ఈరోజు చాలామంది యేసుప్రభు దగ్గరికి రావడానికి ఇష్టమే, కానీ కొన్ని ఆటంకాలు ఏంటో తెలుసా? మా కులస్తులు ఏమనుకుంటారో, మా జాతి వాళ్ళు ఏమనుకుంటారో, మా భాష మాట్లాడే వాళ్ళు ఏమనుకుంటారో, లేకపోతే మాకున్న ఆచారాలను విడిచిపెడితే ఏమనుకుంటారని యేసు ప్రభు దగ్గరికి రావడానికి ఆటంకంగా మారిపోయినాయండి ఈ కట్టడలు, ఆచారాలు, కులాలు, మతాలు. యేసు ప్రభు కుల మతాలకు సంబంధించిన వాడు కాదు, ఆమె కంప్లీట్గా అన్యురాలు, గ్రీసు దేశస్థురాలు, సురోపెనికియ సురోపెనికయ వంశస్థురాలు ఆమె, కనాను స్త్రీ. అలాంటి స్త్రీ యేసు దగ్గరికి వచ్చి ఆయన కాళ్ళ మీద పడిపోయిందండి. నా బిడ్డను బాగు చేయ్యా అని అడుగుతుందండి. మనమైతే సహజంగా కష్టాలు వస్తే ఎవరి కాళ్ళ మీద పడతాం? మనుషుల కాళ్ళ మీద పడతాం కష్టాలు వస్తాయి, అవునా కదా? బైబిల్లో ఒక మంచి మాట ఉంది. నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు మీరు చదవండి. కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చదువుకోగలిగితే,
నమ్మ మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
మనుష్యులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని రాయబడింది.
రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు మేలు.
ఇప్పుడు మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలని కష్టాలు వస్తే? ఒక అన్యురాలు ఎవరి దగ్గరికి వచ్చింది? యేసుక్రీస్తు దగ్గరికి వచ్చింది. మనమే మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే మనము కూడా యేసుక్రీస్తు పాదాల దగ్గరికి వెళ్ళిపోవాలండి. ఆ స్త్రీ అన్యురాలే, కానీ ఆమె విశ్వాసం చూసారా? యేసు స్వస్థపరుస్తాడు, యేసు విడుదల కలిగిస్తాడు, యేసు మేలు చేస్తాడని ఎప్పుడైతే వార్త విన్నదో, విన్న వెంటనే ఏ కులము, ఏ మతము, ఏ భాష, ఏ ప్రాంతము అసలు ఏమీ ఆలోచించలేదండి ఆమె. వెంటనే వచ్చి ఆయన పాదాల మీద పడిపోయింది.
అయితే యేసుక్రీస్తు రాగానే ఏమైనా స్వస్థపరిచాడంటే అక్కడ ఆమె విశ్వాసాన్ని పరీక్షించినట్టుగా మనకు అర్థమైపోయింది. ఇప్పుడు మనకు కూడా కష్టాలు వస్తే, మన పిల్లలకు కష్టాలు వస్తే, మన పిల్లలకు రోగాలు వస్తే ఏమనుకుంటామంటే, ఆ రోగం ఏదో నాకు వస్తే బాగుండు, నా పిల్లలకు వచ్చింది అనవసరంగా అన్నంతగా బాధపడుతుంటాం మనం. ఎలాగైనా మన పిల్లల్ని వారికి వచ్చిన కష్టాల నుంచి, రోగాల నుంచి విడిపించడానికి మనం శతవిధాల ప్రయత్నం చేస్తాం. అదే ఆ తల్లి కూడా చేస్తుంది. ప్రతి తల్లి ప్రతి తండ్రి అదే చేస్తాడు. అవునా కదా? మీరు ఆలోచించండి. ప్రతి తల్లి ప్రతి తండ్రి ప్రయత్నం అదే ఉంటుంది కదా. మరి అలాంటప్పుడు యేసుప్రభు ఏమని రిప్లై ఇచ్చిండు అని మనం చదివితే, అక్కడే పదిహేనో అధ్యాయం మత్తయి సువార్త ఇరవై మూడో వచనాన్ని మనం చదవగలిగితే, మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై మూడో వచనం, అప్పుడు ఆయన
అందుకాయన అందుకాయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు.
ఆమెతో ఒక మాట అయినను చెప్పలేదు.
అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి
అప్పుడు ఆయన అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కదా, గనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొని శిష్యులు చిరాకు పడుతున్నారు.
కేకలు వేయుచున్నది గనుక కనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా,
ఎందుకయ్యా ఆమె వచ్చి ఎంట పడుతుంటే నువ్వు ఏం చెప్పకుండా ఉంటావేంటి, తొందరగా ఆమెను పంపించేసేయి అని అంటున్నారు. యేసుక్రీస్తేమో మౌనంగా ఉన్నాడు. ఆమె వచ్చి కాళ్ళ మీద పడింది, నా బిడ్డను బ్రతికించయ్యా అని వేడుకుంటుంది. సమస్య ఉన్నప్పుడు సమాధానం చెప్పాలి కదా, మరి ఎందుకు ఆయన సైలెంట్ అయిపోయిండు? ఇప్పుడు ఆమె కష్టాల్లో ఉండొచ్చి అడుగుతున్నప్పుడు ఆయన జవాబు చెప్పవలసిన అవసరత యేసుప్రభుకు ఉన్నది కదా, మరి ఎందుకు సైలెంట్ అయిపోయిండు అనేది మనం ఆలోచించాలి. కానీ ఆమె శిష్యులు వచ్చి అడగగానే ఇప్పుడు ఆయన ఏమని చెబుతుండో మీరు చూస్తే ఇరవై నాలుగో వచనంలో, ఆయన ఇశ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవని యొద్దకును నేను పంపబడలేదనెను.
ఆయన ఇశ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవని యొద్దకును నేను పంపబడలేదనెను. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని అడిగెను.
అయినను ఆమె వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని అడిగెను.
అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు
అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఈమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను.
పడు ముక్కలు తినును గదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా నీ
అందుకు యేసు, అమ్మా చాలు చాలు ఇప్పుడు తర్వాత చదువుదాం. యేసుక్రీస్తు దగ్గరకు ఆ స్త్రీ వచ్చి బతిమాలుతుంటే ఆయన మౌనంగా ఉంటే శిష్యులు ఆమెను పంపించేయని కోప్పడ్డప్పుడు యేసుప్రభు ఆమెతోటి ఏమంటుండంటే, నేను వచ్చింది మీకోసం కాదమ్మా, నేను వచ్చింది కేవలం ఇశ్రాయేలు ప్రజల కోసమే అని చెప్పిండు. నేను అందరి కోసం రాలేదు, నేను ఇశ్రాయేలు ప్రజల కోసమే వచ్చానని చెప్పాడు. నిజానికి ఆయన వచ్చింది అందరి కోసమా కొందరి కోసమా?
అడుగుతున్నా నేను ప్రశ్న, యేసుక్రీస్తు వచ్చింది అందరి కోసమా కొందరి కోసం అంటే అందరి కోసం వచ్చిండు. కానీ అక్కడ ఆమె విశ్వాసము అందరికీ తెలియాలి. ఎవరి కోసమైతే యేసు ప్రభు వచ్చాడో వాళ్ళే నమ్మట్లేదు యేసు ప్రభువును. ఎవరి కోసమైతే యేసు ప్రభు వచ్చాడో ఈయన మా కోసం వచ్చాడని నమ్మకపోతే యేసు ప్రభు అన్యుల కోసం కూడా వచ్చాడని ఒక స్త్రీ తెలుసుకొని, ఎవరైతే మాకేంటి, మా పిల్లలు బాగుంటే చాలు, మేము నీ దగ్గరికి వస్తామని ఒక అన్యుల స్త్రీ వచ్చి ఆమె విశ్వాసాన్ని చూపించగానే అన్యులు కాదు ముందు యూదులు తెలుసుకోవాలి, నేను వచ్చింది అందరి కోసమని. యూదులు తెలుసుకోవాలంటే ఈమెను కొంచెంసేపు ఆపాలని ఆపాడు. ఆపి ఏమన్నాడు తెలుసా, నేను వచ్చింది మీకోసం కాదమ్మా, నేను వచ్చింది కేవలం ఇశ్రాయేలు ప్రజల కోసం అనగానే అయినా ఆమె బతిమాలుతుంటే ఒక మాట బాధ పెట్టే మాట ఒకటి అన్నాడు. ఏమన్నాడు తెలుసా, బాధ పెట్టే మాట, అమ్మా నా పిల్లల కోసం తెచ్చిన రొట్టె ముక్క నేను కుక్క పిల్లలకి వేయను కదా అన్నాడు. అంటే నా పిల్లలంటే ఇశ్రాయేలీలు, కుక్క పిల్లలంటే బయటోళ్ళు, అంటే మీరు. మమ్మల్ని కుక్కతో పోల్చిండు అని ఆమె బాధపడలేదు. సీరియస్ అవ్వాలి. ఛీ, శిష్యులేమో కోప్పడుతురు, నా బాధ చెప్పుకుంటుంటే శిష్యులు కోప్పడుతున్నారేంటి, నేను యేసుప్రభువుని అడుగుతుంటే పక్కనున్న శిష్యులు కోప్పడుతుండ్రేంటి, ఛీ ఎందుకు వీడికి వచ్చాను అనవసరంగా అని వెళ్ళిపోవాలి ఆమె. రెండోసారి యేసుప్రభు ఏమన్నాడు, శిష్యులే బాధ పెట్టారంటే మళ్ళీ యేసుప్రభు ఏమంటుండు ఇక్కడ, కుక్క పిల్లలు కుక్కలతో పోల్చాడు అన్యులను అనగానే అప్పుడైనా ఆమె బాధపడి వెళ్ళిపోవాలి కదా. చీ వాళ్ళంటే తెలియక మాట్లాడారు, యేసుప్రభు ఏంటి ఇలా మాట్లాడి నేను వెళ్ళిపోవాలి కదా. వెళ్ళిపోకుండా ఏమన్నాడో తెలుసా, అయ్యా సరే పిల్లలు తిన్నాక మిగిలింది వేసేది కుక్కలకే కదయ్యా. ఎంత విశ్వాసం చూడండి, ఎలాగైనా బిడ్డను బ్రతికించుకోవాలని ఎంత ప్రయాసపడుతుందో చూడండి, బిడ్డకు పట్టిన దయ్యం విడిచిపోవాలని ఎంతగా ఆలోచిస్తుందో తగ్గించుకుందండి ఆమె. శిష్యులు తిట్టినందుకు బాధ బాధపడలేదు, యేసు ప్రభు అన్న మాటకు బాధ బాధపడలేదు. ఏమంటుందో తెలుసా, కుక్క పిల్లలకు కూడా మిగిలింది కుక్క పిల్లలకి వేస్తారు కదయ్యా, అదే మాకు పెట్టయ్యా అన్నప్పుడు నిన్ను బాధ పెట్టాలని కాదమ్మా. ఇప్పుడు ఇరవై ఎనిమిదో వచనం చదవండి. ఇప్పుడు అందుకు యేసు అమ్మా, ఇప్పుడు దాకా ఏమన్నాడు, ఎవరితో పోల్చాడు?
అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది.
కుక్కతో పోల్చాడు. బయట వాళ్ళకు జస్ట్ ఉదాహరణ కోసం మాత్రమే, వాళ్ళ కుక్కలని కాదు దాని అర్థం. చాలామంది తెలియక బైబిల్లో తప్పులు ఉన్నాయి, యేసుప్రభు ఇట్లా అన్నాడు అని అనుకుంటాడు. అక్కడ అనడానికి ఒక ఒక ఉదాహరణ ఉంది, ఒక సందర్భం వచ్చింది. బయట జనాలు కూడా ఇలాగ అనుకుంటారు, నేను అందరి కోసం రాలేదు, యూదుల కోసమే వచ్చాడని అనుకుంటున్నారని ఆమె జీవితం ద్వారా అందరికీ పరిచయం చేయడానికి యేసుప్రభు ఆ మాట చెప్పాడు. ఇప్పుడు కుక్కలతో పోల్చిన యేసుప్రభు ఆమెను ఏమంటుండు, అమ్మా అంటుండు. అంటాడా కుక్క అని వాళ్ళను? ఆయన అనాలని ఉద్దేశం కాదు, ఉదాహరణకు అర్థం చేసుకోవడానికి చెప్పిన మాట అది. కానీ కుక్కలతో పోల్చిన యేసుప్రభు ఇప్పుడు ఆ తల్లిగారిని ఏమంటుండు? సురోఫెనీకియా స్త్రీని, ఆ కనాను స్త్రీని యేసుప్రభు ఏమంటుండు? అమ్మా అని పిలిచాడండి. ఆయన అగౌరవంగా మాట్లాడేవాడు కాదు, సందర్భాన్ని బట్టి మాట్లాడే వ్యక్తి యేసుప్రభు. మహాజ్ఞాని, ప్రపంచ జ్ఞాని. ఈ ప్రపంచంలో యేసుక్రీస్తు కంటే గొప్పవారు జ్ఞానులు ఇంకెవరు లేరండి. ధైర్యంగా చెప్తున్న మాట, ఈ ప్రపంచంలో యేసుక్రీస్తు కంటే గొప్ప జ్ఞాని ఇంకెవరు లేరు. ధైర్యంగా చెప్పగలిగిన ఒక క్రైస్తవుడు, ఒక సేవకుడు చెప్పగలిగిన మాట నేను మీ అందరికీ తెలియచేస్తున్నా. అక్కడ ఆయన మాట్లాడడానికి ఒక సందర్భం ఉంది, ఆ సందర్భాన్ని బట్టి ఆయన మాట్లాడాడు. అదే నోటితో ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరుకున్నట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను.
నీవు కోరినట్టే నీకు అవునుగాక ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను.
ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందింది.
స్వస్థత.
దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎక్కడైనా ఆమె కోప్పడిందా? చీదరించుకుందా? వెళ్ళిపోయిందా? శిష్యులు తిట్టారు, ఆమెను పంపించేయమని చెప్పారు. యేసుప్రభు కుక్కతో పోల్చాడు, అయినా సరే ఆమె విడిచిపెట్టలేదు. పట్టు విడవని విక్రమార్కుడు అంటారు, మీకు తెలుసా? సాధించే వరకు పట్టుగా ఉంటారు కొంతమంది, సాధిస్తారు. సాధించడం అంటే మంచి విషయాల్లో సాధించవచ్చు, కానీ పనికిరాని విషయాల్లో సాధించకూడదు. కొంతమంది పనికిరాని విషయాల్లో భర్తను సాధిస్తూ ఉంటారు, కొంతమంది పనికిరాని విషయాల్లో భార్యను సాధిస్తూ ఉంటారు, కొంతమంది పనికిరాని విషయాల్లో పగను సాధించుకుంటూ ఉంటారు. ఛీ ఛీ, అది కాదు మాట్లాడేది ఇక్కడ. పట్టు విడవని విక్రమార్కులాగా సాధించాల్సింది ఏంటో తెలుసా? దేవుని దగ్గర నుంచి మేలు, దేవుని దగ్గర నుంచి దీవెన, దేవుని దగ్గర నుంచి స్వస్థత, దేవుని దగ్గర నుంచి విడుదల, ఇది సాధించాల్సింది. ఆ స్త్రీ అది సాధించిందండి. పట్టు విడవకుండా, అయ్యా ఇదిగో నేను నిన్నే నమ్ముకున్నాను, నీ దగ్గరకు వచ్చాను, నువ్వైతేనే నా బిడ్డను స్వస్థపరచగలవు అని ఆమె నమ్మి యేసు పాదాల దగ్గర పడినప్పుడు ఆమె గొప్పగా ఆమె ప్రా ఆమె యొక్క పట్టుదలకు ఆయన మెచ్చుకొని, నీ విశ్వాసం గొప్పది తల్లి. ఇప్పుడు అన్యురాలే అంత విశ్వాసం కలిగి ఉంటే క్రైస్తవులమైన మనం మనం ఎంత విశ్వాసం కలిగి ఉండాలి? కష్టాలు రావా మనుషులకి? బాధలు రావా మనుషులకి? అనారోగ్యం రాదా మనుషులకి? అవునా కదా? ఆర్థిక పరిస్థితులు తలక్రిందులు అవ్వవా? అవుతాయి. కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, శ్రమలు వస్తాయి, అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి, అప్పులు అవుతాయి, అనారోగ్య పరిస్థితులు అవుతాయి, ఆర్థికంగా తలక్రిందులు అయిపోతాం. అయినా విశ్వాసములో నుంచి వెనకడుగు వేయకూడదు. అదే గొప్ప విశ్వాసం. కష్టాలు వచ్చినప్పుడు మరెక్కువగా మనం దేవుని మహిమపరచగలగాలి.
మరెక్కువగా ఎలా దేవుని మహిమపరచాలి గారు అని అంటే, మీరు హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం అందరు చదువుకుంటే అక్కడ అంతా భక్తుల జీవితాలే, ఎన్ని కష్టాలు పడ్డారో విశ్వాస వీరుల జాబితా అని రాయబడి ఉంటుంది. అక్కడ విశ్వాస వీరుల జీవితాలు మీకు కనబడతాయి. ఎవరెన్ని కష్టాలు పడ్డారో, వాళ్ళు చేసిన పని ఏంటి, వాళ్ళ చరిత్రలో, వాళ్ళ జీవిత చరిత్రలో వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డారు ప్రభువు కోసం అనేది అక్కడ మీకు అర్థమవుతుంది. వాళ్ళందరి గురించి నేనేం చెప్పట్లేదు కానీ, అయితే ఆ విశ్వాస వీరుల జీ జాబితాను మనం చదువుకోవాలంట. చదువుకొని వాళ్ళని చూసి మనం విశ్వాసంలో కొనసాగాలంట. చూస్తారా? హెబ్రీ పత్రిక పదకొండు పన్నెండో అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. మనం ఎలా విశ్వాసంలో కొనసాగాలో మూడో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నా, చదువుకుందాం.
ఇంత
హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయము మొదటి వచనం.
ఇంత గొప్ప సాక్షి సమూహము
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులు సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు
మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన
దానిని కొనసాగించి వాడనైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెడదాము.
యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపిక ఓపికతో పరిగెత్తుదాం.
ఓపికతో పరిగెత్తాలి. ఈ గొప్ప విశ్వాస యాత్ర మంది, విశ్వాస ప్రయాణం మంది. ఈ ప్రయాణంలో కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. ఏం చేసిండు మీ దేవుడు అంటారు, మీరేం సాధించారంటారు, మీరేం గొప్పవారయ్యారంటారు, మీకేం తిన్నప్పులు అంటారు, మీ పరిస్థితులు ఏంది ఇలా తలక్రిందులు అయినాయంటారు. ఎవడికి మనం జవాబు చెప్పవలసిన అవసరము లేదండి. దేవుడు మన పట్ల మేలే చేస్తాడు కానీ ఆయన కీడు ఎప్పుడూ తలంచడు. మనకు భౌతికంగా కొంచెం నష్టం జరగవచ్చు, భౌతికంగా మనకు అవమానం జరిగినట్టు ఉండొచ్చు, భౌతికంగా అప్పులు కావచ్చు, అనారోగ్య భౌతికంగా అనారోగ్యం మనకు రావచ్చు, ఆర్థికంగా మనం స సతమతం అవ్వచ్చు. అయినా అయినా రాత్రి అన్న చెప్పాడు, మన పౌరస్థితి ఎక్కడుందట? పరలోకమందున్నదని. ఆ పరలోకం కోసమే మన ప్రయత్నం, ఆ పరలోకం కోసమే మన పోరాటం, మన యాత్ర, మన ప్రయాణం. ఇదంతా శ్రమలు రానివ్వండి, కష్టాలు రానివ్వండి, అవమానాలు రానివ్వండి, అప్పులు కానివ్వండి, అయినా ఎక్కడా వెనకడుగు వేయొద్దు. దేవుని పాదాల మీద పడి ఆయన అడిగితే ఆయన ఎంత మనకు రావాలో అంత మనకి ఇస్తాడండి. మనుషుల సహాయం వ్యర్థం, రాజుల సహాయం వ్యర్థం, దేవుని సహాయం గొప్పది అని వాక్యం తెలియచేస్తుంది. మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. ఈ స్త్రీ అందుకే మనుషులను ఆశ్రయించడం పక్కన పెట్టింది. గొప్ప విశ్వాసం గల ఒక అన్యురాలను చూసి మనం పాఠం నేర్చుకోవాలి. ఈరోజు పాఠం గొప్ప విశ్వాసం అంటే ఎలా ఉంటుందో ఆమెను చూస్తే మనకు అర్థమవుతుంది. అలా మనందరము విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించేవాడునైన యేసు వైపు చూస్తూ మన పందెములో మనం ఏం చేయాలి? ఓపికతో, ఓపిక, ఓపిక, ఓపిక. ఏదైనా షార్ట్గా వెంటనే జరగాలి, వెంటనే జరగాలి, వెంటనే జరగాలని కోరుకోకండి. దేవుడు జరిగిస్తాడు. ఆయన న్యాయవంతులకు అన్యాయం చేసే దేవుడు కాదు. మన దేవుడు అంటేనే న్యాయవంతుడు. ఆయన ఎప్పుడు న్యాయమే చేస్తాడు, అన్యాయం ఎట్టి పరిస్థితుల్లో చేయడు. అయితే ఓపికతో ఎదురు చూడాలి, నిరీక్షణ కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి. పరిస్థితులను బట్టి విశ్వాసంలో మనం వెనకడుగు వెయ్యొద్దు. మన బలహీన పడిపోకూడదు, బలం పొందుకోవాలి. విశ్వాసులను చూడాలి. ముందున్న మనకంటే ముందున్న విశ్వాస వీరుల జాబితాను మనం చూసుకొని వారు ఎలా బలపడ్డరో మనం అంతకంటే ఎక్కువగా. తిట్టే వాళ్ళు తిడతారు, అనేవాళ్ళు అంటారు. ఆమె ఎక్కడా ఎంతమంది అన్నా ఆమె పట్టించుకోలేదు, అయినా సాధించుకుంది. మనం కూడా అన్ని విషయాలను దేవుడు మనకు అనుగ్రహిస్తాడని మనం కూడా విశ్వాసములో గొప్ప విశ్వాసం, నార్మల్గా నామకార్థ విశ్వాసం మనం కలిగి ఉండకూడదు, కానీ గొప్ప విశ్వాసం మనం కలిగి ప్రభువును మహిమపరచవలసిందిగా మీ అందరికీ తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్న దేవుడి ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, కృపగలిగిన దేవ, ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ చెప్పబడిన ఈ మాటలు మేము కేవలం విని విడిచిపెట్టేవారుగా ఉండక తండ్రి, విని వాక్యానుసారంగా మా జీవితాలను సరిచేసుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని కోరుకుంటూ ప్రార్థిస్తూ మీ కృప కలిగిన హస్తాలకు మమ్మల్ని సమర్పిస్తూ మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు. పాట పాడుకొని కానుకలు పట్టుకుందాం, పాట పాడుకుందాం.